ప్రవేశికలో ఉండే వర్డ్స్ ఏంటి, తర్వాతకి తీసుకొచ్చినటువంటి వర్డ్స్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. ప్రారంభంలోని పదాలు ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్స్ అంటాం. ప్రారంభములో ఉండేటువంటి పదాలు ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్స్, ప్రారంభములోని పదాలు. ఈ ప్రారంభంలో ఉండేటువంటి పదాలు ఒక 3 వర్డ్స్ ఉంటాయండి. 3 వర్డ్స్లో ఫస్ట్ వన్ మనకి సావర్నిటీ, సావర్నిటీ, సర్వసత్తాక, సర్వసత్తాక అంటాం, సావర్నిటీ. రెండోది మనకి డెమోక్రటిక్, డెమోక్రసీ, డెమోక్రసీ, ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్యము అనేది ఉంటుంది. థర్డ్ వన్ మనకి రిపబ్లిక్, రిపబ్లిక్, గణతంత్ర అనే పదాలు ఉంటాయండి. గణతంత్ర, గణతంత్ర అనే పదాలు. సర్వసత్తాక, ప్రజాస్వామ్య, గణతంత్ర అనే 3 పదాలు రాజ్యాంగాన్ని రాసినప్పుడు 1950లో ప్రవేశికలో చేర్చినారు. ప్రవేశికలో ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత 1976లో 42nd amendment, 42వ రాజ్యాంగ సవరణ చేసింది ఇందిరాగాంధీ. 1976లో 42 అనే రాజ్యాంగ సవరణ ఇందిరాగాంధీ చేసింది. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత 3 వర్డ్స్ యాడ్ చేశారు. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత 3 పదాలు యాడ్ చేయడం అనేది జరిగింది. మరి ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత యాడ్ చేసిన పదాలని మనం చూసినట్టయితే ఆర్డర్గా చూస్తే సామ్యవాదం, దీన్నే మనం సోషియాలిటీ అంటున్నాం. సోషియాలిటీ, సామ్యవాదము. లౌకిక అంటే సెక్యులర్ అంటాం, సామ్యవాదము. రెండోది లౌకిక, సెక్యులర్ అనే పేరుతో పిలుస్తాం. మూడోది సమగ్రత, సమగ్రత దీన్నే ఇంటిగ్రిటీ అంటాం. ఇంటిగ్రిటీ, ఇంటిగ్రిటీ అనే పేరుతో మనం పిలుస్తాం. ఇక్కడ వీటిని ఆర్డర్గా అమర్చండి అనేది కూడా ప్రీవియస్లో క్వశ్చన్ అండి. ఈ మూడింటిని ఆర్డర్గా అమర్చండి అని 2008లో గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్ ఇది. గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్. సామ్యవాద, లౌకిక, సమగ్రత ఇలా రాయడం ఆర్డర్.
ఇందిరాగాంధీ చేర్చినప్పుడు మూడు పదాలు యాడ్ చేస్తే మూడిటిలో ఫస్ట్ వన్ సామ్యవాద, రెండోది లౌకిక, మూడోది సమగ్రత. పైన చెప్పిన ఈ మూడిటిని సరిగ్గా అమర్చండి. 2012లో గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్. ఈ మూడిటిని సరిగ్గా అమర్చండి. సర్వసత్తాక, ప్రజాస్వామ్య, గణతంత్ర. సర్వసత్తాకనే సార్వభౌమాధికార అని కూడా అంటారండి. సార్వభౌమాధికారము, సార్వభౌమాధికారం. ఒక్కొక్కటి చూద్దాం. అయితే ఇక్కడ ఆర్డర్గా గమర్చండి అని అన్నప్పుడు ఈ మూడిటిని ఆర్డర్గా చేయండి అన్నప్పుడు ఇలా వస్తుంది, ఈ మూడిటిని ఆర్డర్గా చేయండి అన్నప్పుడు ఇలా వస్తుంది. దాని నేపథ్యాన్ని, దాని చరిత్రని ఆధారంగా అమర్చండి అని అడిగినప్పుడు, నేపథ్యాన్ని చరిత్రని ఆధారంగా అమర్చండి అని అడిగినప్పుడు మనకి ఎస్ఎస్ఎల్పిజి అనేది తీసుకోండి. ఎస్ఎస్ఎల్పిజి సర్వసత్తాక, సర్వసత్తాక, సామ్యవాద, వెరీ ఇంపార్టెంట్ అండి. సామ్యవాద, లౌకిక, పి ప్రజాస్వామ్య, ప్రజాస్వామ్య, జి గణతంత్ర, గణతంత్ర. కాబట్టి ఈ ఆరు అంశాలు ఇచ్చిన తర్వాత ఒకవేళ సమగ్రత ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదండి. ఈ ఆరు అంశాలు, ఐదు అంశాలు ఇస్తే ఇందులో మనకి సరిగ్గా అమర్చండి, దాని యొక్క చారిత్రక నేపథ్యాన్ని బట్టి అమర్చండి అని అడిగినప్పుడు సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర అనేది ఆర్డర్గా అమర్చండి అని చెప్తారు. మనకి తెలంగాణలో 2023లో జరిగినటువంటి గ్రూప్ 4లో అడిగిన క్వశ్చన్ ఇది. 2023లో అడిగిన గ్రూప్ 4 క్వశ్చన్ చూడండి. ప్రియాంబుల్ ఉన్నదే చిన్న, కానీ ఇక్కడ మూడు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వచ్చినాయి అందులో నుండి. కాబట్టి ఇందులో నుండి క్వశ్చన్స్ మనకి తీసుకున్నాం కాబట్టి 2023లో అడిగినారు. ఈ క్రింది పదాలని సరైనటువంటి క్రమంలో అమర్చండి. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర అనే పాయింట్ని మనం ఇక్కడ తీసుకున్నాం. మరి ఇందులో ఒక్కొక్క పాయింట్కి అసలు అర్థం ఏంటి, ఎందుకు దీన్ని చేర్చినారు? నెంబర్ 1 సర్వసత్తాక, సావర్నిటీ అనేది ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ వన్ సర్వసత్తాక, ఫస్ట్ వన్ సర్వసత్తాక, సర్వసత్తాక లేదా దీన్నే సార్వభౌమాధికారము, సార్వభౌమాధికారము, సావర్నిటీ అనే పేరుతో పిలుస్తామండి. సావర్నిటీ, సావర్నిటీ.
సర్వసత్తాక లేదా సార్వభౌమాధికారం అనే పేరుతో పిలుస్తాం. ప్రవేశికలో చేర్చిన ఫస్ట్ పాయింట్. ప్రవేశికను ఇప్పటివరకు ఎన్నిసార్లు సవరించారు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఒక్కసారి మాత్రమే సవరించారు, ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ప్రవేశికని సవరించింది ఇందిరాగాంధీ కాలంలో సవరించారు. 1976లో 42 అనే రాజ్యాంగ సవరణ ప్రకారం ఇందిరాగాంధీ కాలంలో మాత్రమే ప్రవేశిక ఒక్కసారి మాత్రమే సవరణ చేయబడింది ఇప్పటివరకు. మరి ఇందులో మనకి సర్వసత్తాక అంటే ఏంటి అనే పాయింట్ చూసినట్టయితే, సర్వసత్తాక అంటే మనకి అత్యున్నతమైనది అని అర్థం. సుప్రీం ఆర్డర్, అత్యున్నతమైన, సర్వసత్తాక అంటే అత్యున్నతమైనది అని అర్థం. మరి అత్యున్నతమైనది అని అంటే అంతర్గత బహిర్గత విషయాల్లో సొంత నిర్ణయాలు తీసుకునే దేశాన్ని, అంతర్గత అండ్ బహిర్గత విషయాలలో సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగిన దేశాన్ని, సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగిన దేశాన్ని సార్వభౌమాధికార దేశము అంటాం. ఈ సార్వభౌమాధికారము అనేది అంతర్గత విషయాలలో లేదా బహిర్గత విషయాలలో సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగినటువంటి దేశాన్నే సార్వభౌమాధికారం అంట. వెరీ ఇంపార్టెంట్ అండి. అంతర్గత అంటే మన దేశంలో జరుగుతున్న సమస్యల విషయంలో కానీ, బహిర్గత అంటే మన దేశానికి వేరే దేశాలకి మధ్య జరుగుతున్న విషయాలను కానీ, ఇటు అంతర్గత బహిర్గత విషయాలలో మనకి సొంత నిర్ణయాలు తీసుకునే దేశం. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా మన దేశానికి సంబంధించి మనమే సొంత నిర్ణయాలు తీసుకోవాలి. అలా సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగినటువంటి దేశాన్ని మనం సార్వభౌమాధికార దేశము అన్నాం. మరి భారతదేశము సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగి ఉంది. ఇటు అంతర్గత విషయాల్లో బహిర్గత విషయాలు ఎవరు ఎన్ని చెప్పినా, ఏ దేశాలు ఎన్ని రకాల సలహా ఇచ్చినా, మేము మద్దతిస్తామని చెప్పినా మన దేశానికి కావాల్సిన నిర్ణయాలు మనమే తీసుకోవడం అనే సార్వభౌమాధికారం అంట. సార్వభౌమాధికార పితామహుడు అని జీను బోడిన్ అనే పర్సన్ని, జీను బోడిన్ అనే వ్యక్తిని సార్వభౌమాధికార పితామహుడు, ఫాదర్ ఆఫ్ సావర్నిటీ అనే పేరుతో పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ సావర్నిటీ, సావర్నిటీ సార్వభౌమాధికార పితామహుడు, జీ సైలెంట్ అండి. Sovereignty, father of sovereignty Jean Bodin అనేటువంటి పర్సన్ని సార్వభౌమాధికారానికి పితామహుడుగా మనం చెప్పడం జరుగుతుంది. అందుకోసమే మనకి జీన్ బోడిన్ అనే పర్సన్ కంటే ముందు కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. భారతదేశం సార్వభౌమాధికార దేశం అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటి, అని అన్నప్పుడు నెంబర్ 1, 1947లో మన భారతదేశము ఐక్యరాజ్య సమితిలో మెంబర్షిప్ తీసుకుంది. యుఎన్ఓలో మెంబర్షిప్ తీసుకుంది ఇండియా. మెంబర్షిప్ యుఎన్ఓలో మెంబర్షిప్ తీసుకుంది. 1949లో కామన్వెల్త్ కౌన్సిల్లో మెంబర్షిప్ తీసుకున్నది ఇండియా. ఇండియాకి చైనాకి యుద్ధం జరిగింది. 1962లో ఇండియాకి చైనాకి యుద్ధం జరిగింది. ఇండియా వర్సెస్ చైనా యుద్ధం జరిగింది. అదేవిధంగా 1971లో ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఈ సంఘటనలన్నీ చూస్తే భారతదేశము మనకి సార్వభౌమాధికార దేశము అని అనిపిస్తుంది. భారతదేశం ఏ రోజు నుండి సార్వభౌమాధికార దేశమైంది అనే పాయింట్ తీసుకుంటే 1947 ఆగస్టు 15 నుండి భారతదేశాన్ని సార్వభౌమాధికార దేశము అని పిలుస్తున్నాం. India called as a sovereignty country from 1947 August 15th. August 15th నుండి భారతదేశాన్ని సార్వభౌమాధికార దేశం అంటున్నాం. ఎందుకండి? ఆగస్టు 15లో స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి కావాల్సిన నిర్ణయాలు మనం సొంతంగా తీసుకునే అధికారం మనకు వచ్చింది కాబట్టి ఆ రోజు నుండి సొంత నిర్ణయాలు మనం తీసుకుంటున్నాం. అందుకోసమే మనకి సార్వభౌమాధికార దేశం అనేటువంటి పేరుని మనం తెచ్చుకున్నాం. 1947లో ఐక్యరాజ్య సమితిలో మెంబర్షిప్ వచ్చింది. 49లో కామన్వెల్త్లో మెంబర్షిప్ వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి సభ్యత్వం నుండి కానీ కామన్వెల్త్ సభ్యత్వం నుండి కానీ మనం ఎప్పుడైనా మన మద్దతు ఉపసంహరించుకొని అందులో మెంబర్షిప్ని ఎప్పుడైనా క్యాన్సల్ చేసుకోవచ్చు అని చెప్పినారు. ఎప్పుడైనా సభ్యత్వాన్ని క్యాన్సల్ చేసుకునే అధికారం ఉన్నది. ఎందుకంటే మన దేశం సార్వభౌమాధికార దేశం. ఎప్పుడైనా మెంబర్షిప్ తీసుకోవచ్చు, ఎప్పుడైనా క్యాన్సల్ చేసుకోవచ్చు అని అన్నారు. తర్వాతకి 1962లో చైనా భారతదేశం పైకి దండయాత్ర చేయడానికి వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ని, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించడానికి వచ్చినప్పుడు చాలా దేశాలు చెప్పారు, అవి డైరెక్ట్ చైనాకి ఇచ్చేయండి, పోరాటం చేయకండి అని చెప్పారు. కానీ భారతదేశం సార్వభౌమాధికార దేశం కాబట్టి సొంత నిర్ణయాలు తీసుకుంటాం, ఎవరు చెప్పినా వినం కాబట్టి అందుకోసమే చైనా దేశంతో యుద్ధం చేశాం. ఆ యుద్ధంలో సరే చైనా వాళ్ళు గెలవచ్చు, మనం ఓడవచ్చు, అది వేరే విషయం. కానీ యుద్ధం చేయడము అనేది ముఖ్యంగా ఇక్కడ లక్ష్యంగా పెట్టుకుంది. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ 1971లో మనకి జమ్మూ కాశ్మీర్ కోసం యుద్ధం జరిగింది. బెంగాల్ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల కోసం పాకిస్తాన్కి మనకు యుద్ధం జరిగితే పాకిస్తాన్ని మనం ఓడించాము ఆ యుద్ధంలో. ఎందుకంటే ఆ సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం మనకున్నది కాబట్టి. కాబట్టి ఇక్కడ మీరు పర్ఫెక్ట్గా గమనించాల్సింది ఏంటంటే సర్వసత్తాక అంటే అత్యున్నతమైనది, అంతర్గత బహిర్గత విషయాలలో మనం సొంత నిర్ణయాలు తీసుకుంటాం. 1947 ఆగస్టు 15 నుండి భారత సార్వభౌమాధికార దేశమైంది. జీన్ బోడిన్ అనే పర్సన్ని మనం ఫాదర్ ఆఫ్ సావర్నిటీ అనే పేరుతో మనం పిలవడం జరిగింది. ఇదంతా ఒక అంశం. తర్వాత రెండోది ప్రజాస్వామ్య.